హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. మనం రెగ్యులర్గా సేమ్యా పాయసం ఇలా చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడు రొటీన్గా అవే కాకుండా ఇలా ఒకసారి ఆనపకాయతో ఈ kheer తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనపకాయ తినని వాళ్ళు కూడా గుర్తుపట్టలేరు ఇందులో ఆనపకాయ వేసామా అని, మరి అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీరు చేసే ప్రతి లైక్ నాకు అలాగే నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. నేను ఇక్కడ అర లీటర్ పాలతో ఈ ఆనపకాయ kheer అనేది చూపించబోతున్నాను. దానికైతే ముప్పావు వంతు, ఒక ఆనపకాయలో ముప్పావు వంతు ఆనపకాయని తీసుకోవాలి. కొంచెం గట్టిగా ఉండాలి ఆనపకాయ, అంటే మనకి మార్కెట్లో నుంచి తేగానే చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మెత్తగా అయిపోతే కనుక కొంచెం బాగోదు, చేయడానికి లేట్ అయిపోద్ది. కాబట్టి మొత్తం అంతా ఇలా పీల్ చేసేసుకుని కట్ చేసుకుని లోపల ఉండే ఆ బురుజంతా కూడా తీసేయాలి ఫస్ట్. అది ఉంటే అస్సలు టేస్ట్ బాగోదు. అలాగే మనం ఇదంతా కూడా ఇప్పుడు గ్రేట్ చేయాలి. అలా చేయడానికి అస్సలు కుదరదు. కాబట్టి ఏదైతే గట్టిగా ఉంటుందో పార్ట్, హార్డ్గా ఉండే పార్ట్ని తీసుకొని ఇలా గ్రేట్ చేసేసుకోవాలి చాలా స్మూత్గా. నా దగ్గర ఈ చిన్నది ఉంది కాబట్టి దీంతో చేశాను. మీ దగ్గర పెద్ద గ్రేట్ చేసేది ఉంటే దాంతోనైనా చేసేసుకోవచ్చు. ఇలా గ్రేట్ చేయడం మాత్రమే నాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టేసింది. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కదా, అందులో ఉండిపోవడము అలాగా అయిపోయింది అనమాట. మొత్తం అంతా కూడా ఇలా గ్రేట్ చేసేసుకుంటే ఒక బౌల్ అంత వచ్చింది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్
ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిలన్నింటిని వేసేసుకోవాలి. ఇలా అక్కడక్కడ తగులుతూ డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేయడం కుదరట్లేదు అనుకుంటే మనకి చిప్స్ స్లైసర్ ఉంటుంది కదా, దాంతో కూడా స్లైస్ చేసేసుకోవచ్చు. నేనైతే అలాగే చేశాను. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని తీసేసి వాటర్ అంతా పిండేసి ఆనపకాయ తురుమునైతే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కలర్ అయితే ఎక్కువ ఏమి చేంజ్ అవ్వదు. ఇందులో వాటర్ అంతా కూడా ఆవిరైపోయి చక్కగా పొడి పొడిలాడుతూ ఉన్నంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడానికి 4 to 5 minutes అయితే పట్టింది నాకు. మొత్తం అంతా అసలు వాటర్ అనేది ఉండకూడదు అనమాట. ఈ ఆనపకాయ తురుములో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఒక అర లీటర్ వరకు అయితే చిక్కటి పాలను తీసుకోవాలి. అర లీటర్ పాలు చక్కగా సరిపోతాయి. ఇలా పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఆనపకాయ తురుము గడ్డల్లాగా ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా కరిగిపోయేలాగా మొత్తం అంతా మ్యాష్ చేసేసుకోవాలి. సమ్మర్ ఆ టైంలో తీసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఆనపకాయలో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి. అలాగే అస్సలు ఆనపకాయ తినని వాళ్ళకి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉందంటారు. ఇప్పుడు ఆనపకాయ కొంచెం ఆ తురుమంతా కూడా ఉడికిన తర్వాత పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ పాటు సోక్ చేసుకున్న సగ్గుబియ్యం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు చక్కగా మరిగించేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అంటే 2 మినిట్స్కే ఈ సగ్గుబియ్యం అంతా కూడా చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయిపోద్ది అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో మనం చక్కగా ప్రిపేర్ చేసేయచ్చు. ఖీర్ అంటే స్వీటే కదా, మరి దాంట్లోకి స్వీట్ని యాడ్ చేయాలి కాబట్టి ఒక పెద్ద కప్ వరకు అయితే షుగర్ని యాడ్ చేశాను. చక్కగా ఒకసారి మిక్స్ చేసేసి ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఫామ్ అవ్వాలి. మెయిన్ షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోవాలి. అలా ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేస్తూ చక్కగా ఉడికించేస్తే షుగర్ కూడా మెల్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత లమ్స్ వచ్చేస్తాయి కదా, అవి రాకుండా ఇలా బీటర్తో కానీ లేదా గరిటతో కానీ మిక్స్ చేసేయాలి. మీ దగ్గర ఉంటే కనుక కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కోవా వేయలేదు ప్రస్తుతానికి. ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసుకోవడమే. నేనైతే ఎక్కువ బాదం వేసానండి, చెప్పాను కదా. చిప్స్ స్లైసర్తో చక్కగా స్లైస్ చేసేసి రోస్ట్ చేశాను, ఫ్రై చేశాను, వాటిని వేసేసాను. అసలు స్పూన్ స్పూన్కి కూడా చాలా బాదము అవంతా కూడా తగులుతూ చాలా టేస్టీగా ఉంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిల్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. కూల్ కూల్గా మంచి డెజర్ట్ అని చెప్పొచ్చు. ఎవరు వచ్చినా సరే చక్కగా సర్వ్ చేసేయచ్చు, చాలా ఈజీగా చేసేయచ్చు. మరి ఇంత డెలిషియస్గా ఉండే ఈ స్వీట్ని, ఆనపకాయ ఖీర్ని తయారు చేయకుండా ఉంటారా? ఉండలేరు కదా. మరి తయారు చేసేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇచ్చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.